Hello all, నమస్తే, welcome to Oneindia Telugu. Andhra Pradesh రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇన్ఛార్జీల మార్పు ఆ పార్టీ నేతల్లో టెన్షన్కు కారణంగా మారుతోంది. ముఖ్యంగా ఏపీలోని మంత్రులు సైతం తమకు టికెట్ వస్తుందా లేదా అన్న అనుమానంతో తీవ్ర ఆందోళనలో ఉన్నారు. ఈ క్రమంలో తాజాగా ఏపీ మంత్రి జోగి రమేష్ టికెట్ల అంశంపై సంచలన వ్యాఖ్యలు చేశారు. తన అనుచరులు తాను పెడన నుండి పోటీ చేయాలని కోరుకుంటున్నారని, తాను కూడా పెడనలోనే ఉండాలని అనుకుంటున్నానని మంత్రి జోగి రమేష్ స్పష్టం చేశారు. అయితే స్థానికంగా ఉన్న పరిస్థితులను బట్టి cm jagan తాను పెడన నుంచి పోటీ చేయాలా లేదా వేరే చోట నుంచి పోటీ చేయాలా అనే నిర్ణయం తీసుకుంటారని జోగి రమేష్ స్పష్టం చేశారు. ప్రజల్లో ఆదరణ లేకుంటే పార్టీ అక్కడ మార్పులపై నిర్ణయం తీసుకుంటుందని, అధిష్టానం అందరికీ సముచిత న్యాయం కల్పిస్తుందని తాను భావిస్తున్నానని కూడా ఆయన అభిప్రాయం వ్యక్తం చేశారు. ప్రతి పార్టీలోనూ ఆశావహులు పోటీ చేయాలనుకుంటున్న సీట్లను కావాలని కోరుకోవడం పరిపాటిగా వస్తుందని ఆయన పేర్కొన్నారు. అయితే ఫైనల్గా పార్టీ అధినాయకుడు తీసుకున్న నిర్ణయానికి అందరూ కట్టుబడి ఉండాలని మంత్రి జోగి రమేష్ పేర్కొన్నారు. సీటు ఇంకా పోటీ విషయంలో అధిష్టానం తీసుకునే నిర్ణయమే శిరోధార్యమని జోగి రమేష్ స్పష్టం చేశారు. తాను పార్టీ కోసం నిబద్ధతతో పనిచేశానని పేర్కొన్న ఆయన వైసీపీ జెండా మోసానని కూడా చెప్పుకొచ్చారు. ఎప్పుడు పక్కచూపులు చూడకుండా పార్టీ కోసమే పనిచేశానని కూడా చెప్పుకొచ్చారు. ఎక్కడా తప్పటడుగు వేయలేదని కూడా ఆయన పేర్కొన్నారు. పార్టీలో తనకు ఎవరితోనూ విభేదాలు లేవని, తనను ఎవరైనా శత్రువుగా చూస్తే అది వారి తప్పేనని ఆయన వ్యాఖ్యానించారు. సీఎం జగన్మోహన్ రెడ్డి సీట్ల కేటాయింపుపై కసరత్తులు చేస్తున్న వేళ మంత్రి జోగి రమేష్ తన మనసులోని మాట చెప్పుకొచ్చారు. తాను పెడన నియోజకవర్గం నుంచి పోటీ చేయడానికి సుముఖంగా ఉన్నానని కూడా ఆయన పేర్కొన్నారు.